నమస్తే అండి, dream house associates కి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో అండి ఒక మంచి ల్యాండ్ అయితే చూడబోతున్నామండి. ఇది చాలా తక్కువ ప్రైస్కి వస్తుందండి ఈ ల్యాండ్ బ్యాంక్ ఆక్షన్లో. సో ఎవరు మిస్ చేసుకోవద్దండి. ఈ ల్యాండ్ గురించి అన్ని డీటెయిల్స్ ఈ వీడియోలో చెప్తానండి. సో ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. ఇక మనం లేట్ చేయకుండా ఈ ల్యాండ్ డీటెయిల్స్ అన్ని తెలుసుకుందామండి. ఇది బ్యాంక్ ఆక్షన్లో వస్తుందండి, ఓపెన్ ల్యాండ్ అండి. మీరు చూడొచ్చు ఈ వీడియోలో. పక్కన హౌసెస్ ఉన్నాయండి, పక్కన స్కూలు అనేది కూడా ఉందండి, అంగన్వాడీ స్కూల్ అనేది కూడా ఉంది. సో ఇది మంచి ఏరియాలో వస్తుందండి. ఇది కార్నర్ బిట్ ల్యాండ్ అండి. ఇది చూడొచ్చు, రెండు వైపులా రోడ్డు ఉంటుందండి. ఇది లొకేషన్ వచ్చేసి జంగంగుంట్లపాలెం అండి, మేడికొండూరు మండలం అండి. చూడొచ్చు, చాలా బెస్ట్ ప్రైస్కి వస్తుందండి. పొట్లపాడు రోడ్డు ఉంటుందండి, పొట్లపాడు రోడ్డు అండి. ఇది గుంటూరు హైదరాబాద్ వెళ్ళే హైవే ఉంది కాబట్టి దానికి 2 కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి ల్యాండ్. చాలా బెస్ట్ ప్రైస్కి వస్తుందండి, హైవే పక్కనే వస్తుంది, ఎవరు మిస్ చేసుకోవద్దండి. ఇది ఇక్కడ మొత్తం వచ్చేసండి 93 సెంట్లు ఉందండి. ఈస్ట్ సైడ్ వచ్చేసి మెయిన్ రోడ్ అండి. మీరు వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది క్లియర్గా, చూడొచ్చండి. ఇక ప్రైస్ విషయానికి వచ్చేస్తానండి, 93 సెంట్లు అండి, 48 లక్షలు అండి, 48 లక్షలకే వస్తుందండి. సో మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి కాంటాక్ట్ చేయొచ్చండి. పక్కనే హౌసెస్ ఇవన్నీ ఉన్నాయి చూడొచ్చండి, అంగన్వాడీ స్కూల్ అవి ఉన్నాయి. మీకు ఇలాంటి properties మరెన్నో కావాలనుకుంటే కనుక మా dream house associate YouTube channel subscribe చేసుకోండి. Thank you.